జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల భ్రమరాంబ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం స్టేషన్ గణపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగాపురం ఇందిరా అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య హాజరయ్యారు. అనంతరం లింగాల గణపురం జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన నాయకులకు కార్యకర్తలు స్టేషన్ గణపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సింగాపురం ఇందిర సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
పెద్దలు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు
ప్రెసిడెంట్ దేవస్థానం వర్కింగ్ చైర్మన్ ముఖ్య కార్యకర్త లింగాల గణపురం మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి.
మేము ఒకే కోరిక కోరుకుంటాం సార్, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కొద్దిగా భరోసా ఇవ్వండి. ఎక్కడ కూడా మిమ్మల్ని వెనుకకు నెట్టే, ఎందుకంటే ఈ రోజులు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఎలా భావించారు, కాంగ్రెస్ పార్టీ జెండాను ఆన్ చేసుకొని పనిచేస్తా ఉన్నారు ఇన్ని రోజుల నుండి. ఎక్కడో కొంతమంది సార్ మీ స్థాయిలో జరిగినటువంటిది కాదు, కింది స్థాయిలో ఏం జరుగుతుందంటే అరే మీ పని అయిపోయింది, ఇలాంటి కొన్ని అపోహలు అపోహ మాటలు మాట్లాడడం వల్ల కార్యకర్తలు కొంచెం ఇబ్బందులకు గురవుతా ఉన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ పార్టీ ఈ 3 నెలల్లో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈ యొక్క పథకాలు కావచ్చు, వాటిని ఆకర్షించి ఒక బలమైన నిర్ణయం మా నాయకుడు కడియం శ్రీహరి గారు తీసుకోవడంతోనే వారి వెంట ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి మీ అందరం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమలు పరుస్తున్న పథకాలు కావచ్చు, ఇక్కడ ఉన్న వారి ఈ నాయకత్వం కావచ్చు, వారందరూ కూడా కలిసి మెలిసిగా కట్టుగా మీ అందరం కూడా పనిచేస్తామని చెప్పి సభా సాక్షిగా చెప్పడం జరుగుతుంది. చాలా మంది కూడా అపోహలు ఉన్నాయని దిలీప్ రెడ్డి గారు, పిఎంఆర్ గారు చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా మీరు 15 ఏళ్ళు కష్టపడితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. మీ కష్టమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు మన నాయకుడు కాంగ్రెస్ పార్టీ కోసం ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. తప్పకుండా ఒక మెట్టు దిగి మీరే ముందు వరుసలో ఉండి మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, మా దిలీప్ రెడ్డి గారు కావచ్చు, సింగాపురం ఇందిరా గారి నాయకత్వంలో కావచ్చు, తప్పకుండా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మా అక్క కడియం కావ్య గారికి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కడియం శ్రీహరి గారి మీద ఉన్న గౌరవంతో ఈ రోజు వరంగల్ పార్లమెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా అక్క మేమందరం కూడా కష్టపడి సార్కి ఇచ్చిన మాట ప్రకారం, అక్క ఇందిరక్కకి ఇచ్చిన మాట కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్న శ్రేణులు, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కలుపుకొని మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు జాయిన్ అవుతున్న శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా మేమే కావాలని సరిచేసి మీకు ఇబ్బంది లేకుండా కడియం కావ్య గారి బ్రహ్మాండమైన మెజార్టీతోని రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి మనమందరం కూడా ఒక బహుమతి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
మరియు ముఖ్యంగా ఇక్కడ కార్యకర్తలకి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు అవకాశం ఇచ్చిన వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా అవకాశం ఇచ్చిన మన కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ అమ్మగారికి, అలాగే ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మన సీఎం మరియు పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మన లోకల్ మంత్రులు, మంత్రి గారు కొండ సురేఖ గారు, లోకల్ శాసనసభ్యులు ప్లస్ ఇన్ఛార్జ్ మేడం, కార్యకర్తలందరికీ కూడా నాకు ఈ అవకాశం కల్పించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను మొదటిసారి రాజకీయాల్లోకి వచ్చాను. 8వ తరగతి నుండి ఫస్ట్ టైం మా డాడీ స్టేషన్ ఘన్పూర్ తరఫున నామినేషన్ వేసినప్పుడు వచ్చాను. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం, మళ్ళీ అదే స్టేషన్ ఘన్పూర్ బిడ్డగా నేను మీ ముందుకు రావడం చాలా ఆనందంగా ఉంది. అయితే నేను మీ అందరికీ కోరుకునేది ఏంటంటే, మీ అందరికీ తెలుసు కడియం శ్రీహరి గారు ఎంత నిజాయితీగా పనిచేస్తారో అంతే నిజాయితీగా నేను కూడా పనిచేస్తాను. మన ఘన్పూర్కి కావాల్సిన అభివృద్ధి పథకాలు కానీ, కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ, మేడం ఇందిరా మేడం సూచనల మేరకు, తర్వాత శ్రీహరి గారి సూచనల మేరకు నేను తప్పకుండా మీ ముందుకు వస్తాను, మీ కష్టాల్లో పాల్గొంటానని తెలియజేసుకుంటున్నాను. అయితే మీరందరికీ ఉన్న డౌట్, మళ్ళీ మా పరిస్థితి ఏంటన్నది, స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ కుటుంబం పెద్దదైంది అంతే, అంతకు మించి వేరే తేడాలు ఏమి లేవని మీరు గమనించగలరు. అందరికీ కుటుంబం పెద్దదైనప్పుడు బాధ్యతలు కూడా ఎక్కువనే ఉంటాయి, అందరికీ సమానంగానే వస్తాయని నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. మీరందరూ కూడా ఎట్లయితే ఇందిరా మేడం కోసం ఎంతో కష్టపడ్డారు, మేడం కూడా సింగిల్ హ్యాండెడ్ గా 9 సంవత్సరాలుగా మిమ్మల్ని కాపాడుకున్నట్టే. ఒక్క నిమిషం సైలెన్స్. సో అట్లనే మీరు నా కోసం కష్టపడే మీ ఇంటికి ఒక ఆడబిడ్డ వస్తే ఎంత బాగా చూసుకుంటారో, మీ ఇంటి నుంచి ఒక అమ్మాయికి టికెట్ వస్తే ఎంత బాగా కష్టపడతారో, ఆ విధంగా నా కోసం కష్టపడి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నేను మీ అందరినీ కోరేది ఏంటంటే, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి నాకు 1,50,000 మెజార్టీ మినిమం ఇవ్వాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.
మరి కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చిన మీకు అందరు తెలుసు, చాలా వ్యాపారాలు ఉన్నాయి, నేను చాలా బిజీగా ఉంటా. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ స్టేషన్ ఘన్పూర్లో జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో వచ్చిన, మరి ఆ జెండా ఏ విధంగానైతే ఈ రోజు స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. మీ అందరి ఆశయం, నా ఆశ కాంగ్రెస్ పార్టీ జెండా స్టేషన్ ఘన్పూర్లో ఎగరవేయడం. మరి అదే శ్రీహరణ మనసు మార్చి చెప్తుంది, ఎలాగైతే కాంగ్రెస్ పార్టీకి రావాలి, కాంగ్రెస్ పార్టీలు కోరుకుంటున్నా అని చెప్పి ఈ రోజు మా అందరి ఆశ తీర్చిండు. కాంగ్రెస్ పార్టీ జెండా స్టేషన్ ఘన్పూర్లో ఎగురుతుందని. 40 సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్, తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం అయినప్పటికీ కార్యకర్తలు ఇంత కష్టపడి 25,000 ఓట్ల నుంచి 94,000 ఓట్లు వచ్చే వరకు అంత కష్ట పరిస్థితుల్లో కూడా, అంటే పోలీస్ కేసు విషయాలు కానీ వేరే దాంట్లో కానీ ఎంత బాధపడ్డా కూడా ఉన్న కార్యకర్తలు గట్టిగా ఉండి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి ఈరోజు రాష్ట్రంలో మరి స్టేషన్ ఘన్పూర్లో కూడా కాంగ్రెస్ పార్టీ తలెత్తుకుంటట్టు చేసిన మీకు అందరికీ కూడా మరి రెండు చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా.
నా పైన ఎంతో నమ్మకంతో మీకు తెలియకుండానే, మీకు చెప్పకుండానే పార్టీ మారినా మా కడియం శ్రీహరి గారు అంటే మేముంటామని చెప్పి
తెలియజేస్తున్నా.
నా పైన ఎంతో నమ్మకంతో మీకు తెలియకుండానే, మీకు చెప్పకుండానే పార్టీ మారినా మా కడియం శ్రీహరి గారు అంటే మేముంటామని చెప్పి ఈరోజు వందలాదిగా తరలి వచ్చిన మా పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆహ్వానం మేరకు రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను గమనించి భారతీయ జనతా పార్టీ దూకుడును అడ్డుకోవాలంటే అదొక కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుందని భావించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మండలం, రంగనాథపల్లి మండలం ఏ సర్వే చూసినా మైనస్ వస్తాను. ఇంకా గన్పూరు, ఇంకా ధర్మసాగర్ చెప్పాలంటే కొంచెం ప్లస్ అవుపడతాను. ఇది ఓటింగ్ రోజులో కూడా పోతుందా, ఏమైనా కింది మీద అవుతుందా, పక్కన పాలకుర్తి దుమ్ము లేచిపోతారు. ఆ పక్కనున్న పాలకుర్తి దుమ్ము లేచిపోతాను, అక్కడ తుఫాన్ వస్తుంది. ఆ తుఫాను గొప్పదీసి గన్పూర్ మీద పడుతుంది. కానీ ఎందుకో ఆ తుఫాన్ ఆగింది. ఆ గాలి మాత్రము లింగాలగణపురం, రంగనాథపల్లి ఆ నియోజకవర్గానికి ఆనుకున్న గ్రామాల మీద మాత్రం బ్రహ్మాండంగా పడ్డాయి. ఆ ఆనుకున్న గ్రామాలన్నీ మైనసే. అటు పక్క ఆనుకున్న గ్రామాలన్నీ కూడా మైనస్ వచ్చాయి. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే మొన్న ఎన్నికల్లో ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా కొంతమంది ఒక 2% 3% ప్రతి గ్రామంలో ఒక 1000 ఓట్లుంటే ఒక 50 మందో, ఒక 20 మందో, ఒక 30 మందో అరే కడియం శ్రీహరికి ఓటేద్దాం, పని చేసి పెడతాడట, మంచి వాడట అని నమ్మకంతోనే రాజకీయాలకు అతీతంగా నాకు ఓటేశారు కాబట్టి నేను గెలిచానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తాను. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయను, వాళ్ళ నమ్మకాన్ని తప్పకుండా నేను కాపాడుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఎన్నికల సన్నాహక సమావేశం కూడా. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరెవరు కూడా ఏ రకమైన అనుమానాన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయను. అందరం ఒకే పార్టీలో ఉన్నప్పుడు, అందరిది కూడా ఒకే కుటుంబం అయినప్పుడు తప్పకుండా అందరం మాట్లాడుకునే నిర్ణయాలు తీసుకుందాం. ఆ నిర్ణయాలు తీసుకునే క్రమంలో మీ ప్రాధాన్యత ఉంటుంది. మీ సలహాలు, మీ సూచనల మేరకు, ఇందిరా గారి యొక్క సూచనల మేరకు, సలహాల మేరకే నిర్ణయాలు ఉంటాయి. ఈ నియోజకవర్గ అభివృద్ధిలో కానీ, ఈ నియోజకవర్గానికి వచ్చే పథకాల విషయంలో కానీ.